కాదు, ఇటువంటి కేసులో ఇరుక్కున్న వాళ్ళ లైఫ్లన్నీ ట్రాజెడీగానే ముగుస్తాయి.
అవును సార్, మీడియాకి ఒక చిన్న డౌట్ వచ్చినా ఆ తర్వాత మనం ఏం చేయలేం.
నాకు వచ్చే పెన్షన్తో ఎలాగోలా నెట్టుకొస్తున్నాను సార్. బైపాస్ ట్రీట్మెంట్ అంటే ఎంతో బాధపడుతున్నాను. ఇంకో అమ్మాయి పెళ్లి చేయాల్సి ఉంది. మా అబ్బాయి చదువు ఇంకా పూర్తి కాలేదు. నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను సార్. కాలింగ్ బెల్ మోగినా ఫోన్ రింగ్ అయినా గుండెలు అదురుతున్నాయి.
ఏయ్, ఏం కాదు మల్లన్న, నేనున్నాను కదా. ఆ? ఆ, ఉమ్.
Sitaram sir was asking about you. Course discontinue చేస్తావా లేదా అని. I didn't say anything. అక్కడ ఎలా ఉంది క్లైమేట్?
మాకెక్కడైనా ఒకే క్లైమేటే ఉంటుంది. ఎక్కువ రోజులు ఎండలు, మధ్యలో ఎప్పుడైనా వర్షం. Getting used to it. Sitaram సార్తో
Take your time. I think you need it.
Sir, నేను ఒక అతన్ని లవ్ చేశాను సార్, గాఢంగా లవ్ చేశాను.
సార్, ఈయన ఎస్ఐ గారు, ఆయనతో చెప్పు.
సార్, ఇప్పుడే ఇంత చెప్తున్నాను సార్, నేను ఒక అతన్ని ఇష్టపడ్డాను సార్, చాలా చాలా ఇష్టపడ్డాను. ఇదిగో ఇందులో చూడండి, ఆయన పంపించిన మెసేజ్లు ఉన్నాయి. వెయ్యిన్ని రెండు వందల మెసేజ్లు ఉన్నాయి సార్. ఆ, ఇది చూడండి sir, I will come till the end of the world with you. ఇలాంటివన్నీ పంపించి చివరికి ఆ మనిషి.
మీ పేరేమన్నారు?
ఝాన్సీ.
పెళ్ళైందా మీకు?
మొగుడు వదిలేసిపోయాడు. ఇతని వైఫ్ చనిపోయింది. నెల్లూరు ఈబీలోనే వర్క్. దీపక్ అతని పేరు. అక్కడ మంచిల్లు తీసుకుంటానని చెప్పి నా దగ్గర యాభై వేలు అడిగాడు సార్. అడగగానే నేను ఇచ్చేశాను. ఒకే వారంలో ఆ డబ్బు నాకు తిరిగి ఇచ్చేశాడు సార్. ఇదిగో సార్ ఆ ఇంటి ఫోటో. అక్కడ పని జరుగుతోంది. గృహప్రవేశము పెళ్లి ఒకేసారి చేసుకుందాం అన్నాడు సార్. తర్వాత పది రోజుల క్రితం లక్ష రూపాయలు కావాలని అడిగాడు. అది ఇచ్చిన తర్వాత ఫోను లేదు, మెసేజ్ లేదు.
మీరు అతన్ని చూడనే లేదా?
లేదు సార్, చాటింగ్ లోనే పరిచయం అయ్యాడు. వచ్చే ఇరవై ఐదో తారీఖు నా బర్త్డే రోజు నేరుగా వచ్చి కలుస్తానని చెప్పాడు. నేను నాలుగైదు ఫోటోలు అతనికి పంపించాను సార్. సార్, నా గాజులు చైను తాకట్టు పెట్టి పంపాను సార్.
లేదు సరిగ్గా
వడ్డీ కట్టడానికి కూడా డబ్బులు లేవు. కష్టపడి సంపాదించి కొనుక్కున్న నగలు సార్. వెంటనే నెల్లూరుకు వెళ్ళి విచారించండి సార్. నా డబ్బు ఎలాగైనా నాకు వచ్చేలా చెయ్యండి సార్.
మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
సార్, వడ్డీ కట్టడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు సార్. అతను దొరకపోయినా పర్వాలేదు, నా డబ్బులు ఎలాగైనా నాకు వచ్చేలా చెయ్యండి సార్. మీకు పుణ్యం.
నోరు మూయవే.
ముక్కు మొహం తెలియని ఎవడో ఒకడికి లక్ష రూపాయలు డబ్బు, ఫోటోలు పంపించి ఈ ఏడుపెందుకు?
ముజీబ్,
వాపా.
ఇది మహిమగల బంగారం అని అతను చెప్పాడు. ఆరు మాసాలు ఇంట్లో ఉంచుకుంటే పిల్ల పెళ్ళవుతుందని చెప్పినప్పుడు నేను దాన్ని నమ్మి మోసపోయాను. రెండున్నర లక్షలు డబ్బు తీసుకుని నగలు తెచ్చిస్తానని చెప్పి పారిపోయాడు. వడ్డీకి తెచ్చిచ్చాను సార్.
క్యాష్గానే కదా ఇచ్చావు?
అవును సార్. వాణ్ణి చూస్తే ఎవరికీ అనుమానం రాదు సార్. అంత మంచివాళ్లా కనిపిస్తాడు. ఇక్కడ మా ఇంటి మేడపైన కొన్నాళ్ళు అద్దెకున్నాడు సార్.
వాడి అడ్రస్ ఏదైనా ఉందా?
సనత్ నగర్ వాడిని మాత్రం తెలుసు. ఐడి కార్డు కూడా చూపించాడు. దాన్ని నకలు తీసి పెట్టుకోవాలన్న ఆలోచన కూడా నాకు అప్పుడు రాలేదు. ఆల్వాలో గది తీసుకుని ఉంటున్నాడని తెలిసింది. అక్కడికి వెళ్ళేసరికి పరారైపోయాడు.
అది చనిపోయిన మార్టినిలే కదా?
అవును సార్.
ఇంత దగ్గరగా ఉన్నప్పుడు అతనికి బాగా తెలిసినవాడే అయి ఉంటాడు కదా చంద్రమౌళి?
ఎందుకు తెలియదు సార్, నేనే కదా పరిచయం చేశాను. వాళ్లకు పిల్లలెవరూ లేరు. సంతానం కోసం పరిహార పూజలు చేస్తానన్నప్పుడు నేనే మార్టిన్ సార్కి చెప్పాను. ఆ తర్వాత వాళ్ళింట్లో అందుకోసం పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేవారు. వాళ్ళ దగ్గర కూడా చాలా డబ్బు లాగేశాడు సార్. వాడు మోసగాడని తెలుసుకునే లోపు ఆ మురళి వాడిని చంపేశాడు కదా. శవాల్ని పుడుతున్నప్పుడు వాడు అక్కడే ఉన్నాడు sir.
Hello,
Crime records bureau, Sanath Nagar.
నేను Bandar two town S I Aravind Karunakar.
నమస్కారం సార్, నేను సివిల్ పోలీస్ ఆఫీసర్ అన్వర్.
నాకు వ్యక్తి డీటెయిల్స్ కావాలి. Just crime background checking. Chandramouli.
Sir, full name?
తెలీదు.
అడ్రస్?
లేదు.
సార్, ఈ పేపర్ చూడండి.
అన్వర్, అతని గురించి ఇంకేమీ తెలియదు. Chandramouli, that's the only information.
దాగి ఉన్నవాడా లేక పారిపోతున్నవాడా?
తప్పించుకు తిరిగేవాడు. ఇది నా ఊహ మాత్రమే.
మ్మ్.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఒకడు మూడేళ్ళుగా జైల్లో ఉన్నాడు. మ్మ్, ఏదైనా ఒకటి స్పెసిఫిక్గా ఉంటే.
వయసు ఒక ముప్పై ఐదు నుంచి నలభై లోపు.
సార్.
ఆ, అన్వర్.
నేను స్పెషల్ బ్రాంచ్ వాళ్ళని అడిగాను, కేసులు ఏవి లేవంట. బట్ ఈ చంద్రమౌళి పాస్పోర్ట్ వెరిఫికేషన్ రెండు వారాల క్రితం అయింది. రేపు
కొంచెం అర్జెంట్, రెండు రోజులు లీవ్ కావాలి. ఇప్పుడు బయలుదేరితే ఎల్లుండి మధ్యాహ్నం వచ్చేస్తాను.
సిగ్గుందట్రా నీకు? రెండు సంవత్సరాలు లీవులో ఉండి తిరిగి వచ్చి జాయిన్ అయ్యి రెండు వారాలు కూడా కాలేదు. చూడు, నెక్స్ట్ వన్ ఇయర్కి ఏ కారణం చేతనైనా లీవ్ కావాలని నా దగ్గరికి రాకు. నీ గురించి హైదరాబాద్లో అంతా తెలుసుకున్నాను. ఉమ్, వెళ్ళి నీ డ్యూటీ చేయి.
సార్.
ఆ, అరవింద్, నేను నిన్ను రమ్మందామనుకున్నాను. నీ గురించి వనితా కమిషన్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది కదా. ఫిర్యాదు ఇవ్వటానికి వచ్చిన ఆవిడతో అమర్యాదగా మాట్లాడావట. ఈ కేసు డీల్ చేయటంలో నీకేదైనా ప్రాబ్లమా?
లేదు సార్, ఒక ఫోన్ నెంబర్ని ట్రేస్ చేస్తున్నాం, అది దొరికితే.
ఉమ్, ఈరోజు టౌన్ హాల్లో కమిషనర్తో సిట్టింగ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అర్థమైందా?
సార్.
రండి.
మీరేమితో అమర్యాదగా మాట్లాడారా?
మాట్లాడాను.
Then please apologise to her.
Madam, complaint ఇచ్చిన రోజు నుంచి ఈమె ఇచ్చిన డీటెయిల్స్తో ఎంక్వైరీ స్టార్ట్ చేశాం. ఈమె చెప్పిన ఈబీ ఆఫీస్లో దీపక్ కుమార్ అనే అతనే లేడు. ఈమె ఇచ్చిన ఫోన్ నంబర్ సనత్ నగర్ రోహిత్ది. ఆయనకి సంబంధించిన వేర్ అబౌట్స్ ఇవాళ వచ్చాయి. వెంటనే సనత్ నగర్ క్రైమ్ స్క్వాడ్కి రిపోర్ట్ పంపుతాం.
మేడం, ఈ కేసు ఇంపార్టెన్స్ని అర్థం చేసుకుని నేను నా సబార్డినేట్స్ హైదరాబాద్కి బయలుదేరుతున్నాం ఇప్పుడే.
అదంతా official and we really appreciate it. కానీ ఇప్పుడు అది కాదు మ్యాటర్.
సారీ.